Hello friends, welcome back to our channel. డబ్బు సంపాదించాలని భావిస్తున్నారా? అయితే మీకు శుభవార్త. ఇంట్లో కూర్చుని కూడా ఆదాయాన్ని పొందొచ్చు. మార్కెట్లు పెరిగాయి, అలాగే డబ్బు సంపాదించే ఆలోచనలు కూడా పెరిగాయి. ఈ రోజుల్లో సర్టిఫికెట్ల కంటే అనుభవం, అలాగే నాలెడ్జ్ కంటే నైపుణ్యాలకు ప్రాధాన్యత ఇవ్వబడుతోంది. ఒకప్పుడు వ్యాపారం నిర్వహించడం అంటే నైపుణ్యం తప్పనిసరి. కానీ ఇప్పుడు తన మనసులో ఉన్న ఆలోచనలకు ఆచరణ రూపం ఇచ్చి వ్యాపార సామ్రాజ్యాలనే సృష్టిస్తున్నారు. విజయవంతంగా తమ వ్యాపారాలను నిర్వహిస్తూ ఉన్నారు. కొన్ని స్టార్టప్ వ్యాపారాల ఖర్చు ఆశ్చర్యం కలగక తప్పదు. అందుకు తగినంత ఉత్సాహం, సరైన ప్లానింగ్ ఉంటే చాలు, ఎలాంటి వ్యాపారాలు చేసేందుకైనా పుష్కలంగా అవకాశాలు ఉంటాయి. తక్కువ పెట్టుబడితో ఇంటి దగ్గర నుంచే చేసేందుకు చాలా వ్యాపారాలు ఉన్నాయి. సోంపు ప్యాకింగ్ కేవలం కొన్ని గంటలు పనిచేస్తే చాలు, రోజుకు 2000 దాకా మీరు సంపాదించవచ్చు. ఈ హోమ్ ప్యాకింగ్ జాబ్స్ మహిళలకు చాలా అవసరం. వారు సొంతంగా చేసుకోవచ్చు లేదా కొంతమంది పని వాళ్ళను పెట్టి చేయించవచ్చు. చాలా పెద్ద పెద్ద కంపెనీలు అవకాశాలు అందిస్తున్నాయి. మెటీరియల్ మొత్తం కూడా కంపెనీ ఇంటి దగ్గరికే పంపుతుంది. వాటిని మీరు ప్యాక్ చేసి తిరిగి కంపెనీకి పంపడం మాత్రమే మీరు చేయాల్సిన పని. ఈ విధంగా చేయడం ద్వారా మీరు ప్రతిరోజు డబ్బును సంపాదించవచ్చు. సోంపు ప్యాకింగ్ కస్టమర్లకు మరింత ఆకర్షణీయంగా చేయడానికి మీరు వాటిని సృజనాత్మకంగా ఎలా ప్యాక్ చేయొచ్చో ఆలోచించండి. మీ బ్రాండ్ మీ ఖ్యాతి కాబట్టి అధిక నాణ్యత గల సోంపు పంపిణీ చేయడంలో మీ బ్రాండ్ను నిర్మించాలి. అప్పుడు మీ కస్టమర్లు మరొక రెండు కొనడానికి సిద్ధంగా ఉన్నప్పుడు మాత్రమే మీ గురించి ఆలోచిస్తారని గుర్తుంచుకోండి. ప్యాకేజింగ్ పరిశ్రమలు ఆర్థిక మార్కెట్లో విజృంభిస్తున్నాయి. ఇలా చేయడం వల్ల మీకు నెలకు ఎంత లేకున్నా ఈజీగా 30 నుంచి 40 వేల వరకు డబ్బు సంపాదించవచ్చు. ఈ జాబ్స్కి మీకు ఆధార్ ఉంటే చాలు. 15 సంవత్సరాల వయసు గల వారెవరైనా దీనికి అప్లై చేయొచ్చు. చదువు రాని వారు కూడా ఈ ప్యాకింగ్ జాబ్స్ చేయొచ్చు. ఈ వీడియో చూశాక కింద డిస్క్రిప్షన్లో ఒక లింక్ ఉంటుంది. ఆ లింక్ పైన క్లిక్ చేస్తే మీరు క్రోమ్ బ్రౌజర్లో ఒక న్యూ పేజ్ ఓపెన్ అవుతుంది. ఉద్యోగం పూర్తిగా ఉచితం, ఎటువంటి డబ్బు చెల్లించాల్సిన అవసరం లేదు. కామెంట్ బాక్స్లో ఎవరు మీ ఫోన్ నంబర్ని ఇవ్వద్దు. దాని ద్వారా మీకు జాబ్ ఇస్తున్నామని చెప్పి మీ దగ్గర డబ్బు డిమాండ్ చేసే అవకాశం ఉంది. అంతేకాకుండా మీ ఆధార్, బ్యాంక్ అకౌంట్కి సంబంధించిన ఓటీపీని ఎవరి దగ్గర షేర్ చేయకండి. చూసారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.